Hello, welcome to A R S news channel. Today headlines. Amaravathi లో యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. పదవ తరగతి విద్యార్థులకు ఫ్రీ బస్ సౌకర్యం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. విజయవాడలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మదర్స్ మిల్క్ బ్యాంక్. తల్లి భాషలో చదివే పిల్లలు ప్రపంచవ్యాప్తంగా రాణిస్తారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలోని చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ సదుపాయము. భారతీయ స్టాక్ మార్కెట్ వివరాలు.
అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తాజాగా అమరావతిలో పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నట్టు ప్రకటించారు. రాష్ట్రంలోని తెలుగు ప్రజల హక్కుల కోసం తన ప్రాణాలను అర్పించిన పొట్టి శ్రీరాములు గారి సేవలను స్మరించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. పొట్టి శ్రీరాములు గారు ఒకటి తొమ్మిది ఐదు రెండులో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం ఉపవాస దీక్ష చేపట్టి తన ప్రాణాలను త్యాగం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, తెలుగు జాతి గర్వించదగిన వీరుడు పొట్టి శ్రీరాములు గారి సేవలను తరతరాల ప్రజలు గుర్తుంచుకోవాలి అని అన్నారు. ఈ విగ్రహాన్ని అమరావతిలో ముఖ్య ప్రదేశంలో ఏర్పాటు చేసి తెలుగుజాతి ఆత్మగౌరవాన్ని ప్రతిఫలించేలా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. పదో తరగతి విద్యార్థులకు ఫ్రీ బస్సు. విజయవాడ. ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి ప్రకటించిన వివరాల ప్రకారం రాష్ట్రంలో జరిగే పదవ తరగతి ఎస్ఎస్సి పరీక్షల సమయంలో విద్యార్థులకు ఉచితంగా ఆర్టీసీ బస్సు సేవలు అందించనున్నారు. ఈ నిర్ణయం విద్యార్థులకు ప్రయాణంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సకాలంలో పరీక్షా కేంద్రాలకు చేరుకునేలా తీసుకున్నట్టు మంత్రి తెలిపారు. ఉచిత బస్సు సేవలను వినియోగించుకోవాలనుకునే విద్యార్థులు తమ హాల్ టికెట్ను చూపించాల్సి ఉంటుందని మంత్రి వివరించారు. ఈ సేవలు పరీక్షల ప్రారంభ సమయం నుంచి ముగింపు వరకు అందుబాటులో ఉంటాయి. విద్యార్థులకు ప్రయోజనం కలిగించేందుకు ఆర్టీసీ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని మంత్రి సూచించారు. ఈ నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సౌకర్యంగా మారుతుందని, ప్రత్యేకంగా మార్గదర్శకాలు జారీ చేయనున్నట్లు మంత్రి తెలిపారు. విజయవాడ. విజయవాడలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మదర్స్ మిల్క్ బ్యాంక్. ఈ మిల్క్ బ్యాంక్ ప్రధాన లక్ష్యం ఆవశ్యకత ఉన్న శిశువులకు తల్లి పాలను అందించడం. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన సందర్భంగా రోటరీ క్లబ్ ప్రతినిధులు, వైద్యులు, సామాజిక కార్యకర్తలు పాల్గొన్నారు. మదర్స్ మిల్క్ బ్యాంక్ ముఖ్య ఉద్దేశాలు.
ప్రసూతి సమయంలో తల్లులకు పాలు తీసే సమస్యలు ఎదురైనప్పుడు ఆ శిశువులకు తల్లి పాలను భద్రపరిచిన రూపంలో అందించడమే ఈ బ్యాంక్ ప్రధాన లక్ష్యం. శిశువులకు తల్లి పాల వల్ల లభించే పోషకాలు, రోగనిరోధక శక్తిని అందించేందుకు ఇది ఎంతో మేలుగా ఉపయోగపడనుంది. ఆసుపత్రులు, వైద్య కేంద్రాల ద్వారా ఈ పాలను అవసరమైన శిశువులకు అందించనున్నారు. రోటరీ క్లబ్ ప్రతినిధులు మాట్లాడుతూ, తల్లి పాలే పిల్లల ఆరోగ్యానికి మించిన ఔషధమని, ప్రతి తల్లి పాల వితరణకు ముందుకు రావాలన్నారు. వీరు ఈ మిల్క్ బ్యాంక్ సేవలు విజయవంతం కావడానికి ప్రజల సహకారం చాలా కీలకమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా అనేక శిశువుల ప్రాణాలను రక్షించవచ్చని వైద్య నిపుణులు హర్షం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల మాట్లాడుతూ, తల్లి భాషలో చదివే విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా ఉత్తమంగా రాణిస్తారు అని పేర్కొన్నారు. విజయవాడలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు తన ప్రసంగంలో తల్లి భాషలో విద్య అభ్యసించడం ద్వారా విద్యార్థులకు మూలాలపై పట్టు పెరుగుతుందని, వారి ఆలోచనా శక్తి, సృజనాత్మకత మెరుగవుతుందని చెప్పారు. అలాగే తెలుగులో చదివే విద్యార్థులు భవిష్యత్తులో గ్లోబల్ లెవెల్లో కూడా విశిష్ట ప్రతిభ కనబరచగలరని నాయుడు అభిప్రాయపడ్డారు. అదనంగా విద్యార్థులు తమ తల్లి భాషను గౌరవిస్తూ చదువుకోవడం ద్వారా తమ సంస్కృతి, సంప్రదాయాలను కూడా భద్రపరచగలరని సీఎం పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తల్లి భాషను ప్రోత్సహించేందుకు అనేక కార్యక్రమాలను చేపడుతుందని ఆయన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ అందించేందుకు ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం ప్రకటించింది. ఉచిత విద్యుత్ పథకం వివరాలు. ఈ పథకం కింద చేనేత కార్మికులు ఉచిత విద్యుత్ సేవలను పొందనున్నారు. తద్వారా వారు తమ ఉపాధిని కొనసాగించేందుకు సహాయపడుతుంది. చేనేత రంగానికి వెచ్చించాల్సిన ఉత్పత్తి ఖర్చులను తగ్గించి కార్మికులకు ఆర్థిక భారం తగ్గించడం ఈ పథకం ముఖ్య లక్ష్యం. ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది చేనేత కార్మికులకు ప్రయోజనం కలిగించేలా రూపొందించబడింది. ప్రభుత్వ లక్ష్యాలు. చేనేత పరిశ్రమలో ఆర్థిక స్థిరత్వాన్ని పెంపొందించడమే ఈ నిర్ణయానికి వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశ్యం. చిన్న స్థాయి చేనేత కార్మికులు ఈ పథకం ద్వారా ఎక్కువ లాభాన్ని పొందేలా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం పేర్కొంది. ఈ రోజు మార్చి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు భారత స్టాక్ మార్కెట్ సూచీలు లాభాలతో ముగిశాయి. సెన్సెక్స్ రెండు వందల యాభై పాయింట్లు పెరిగి యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై వద్ద ముగిసింది. నిఫ్టీ డెబ్బై ఐదు పాయింట్లు పెరిగి పదిహేడు వేల ఏడు వందలు వద్ద స్థిరపడింది.
ఆర్థిక, IT రంగాల షేర్లు ముఖ్యంగా లాభపడ్డాయి. ఇన్ఫోసిస్, టీసీఎస్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ వంటి కంపెనీలు ప్రధాన లాభదారులు. ప్రపంచ మార్కెట్ల సానుకూల సంకేతాలు, ముడి చమురు ధరల తగ్గుదల భారత మార్కెట్లను ప్రోత్సహించాయి. భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణ పనుల్లో అపశృతి. భోగాపురం విమానాశ్రయం నిర్మాణ పనుల్లో అపశృతి చోటు చేసుకుంది. ఎయిర్పోర్టు లోపల రహదారుల నిర్మాణం చేపడుతున్నారు. అయితే రోడ్ల నిర్మాణానికి బండరాళ్లు అడ్డురాగా వాటిని తొలగించే పనులు చేపట్టారు. ఇందులో భాగంగా పేలుడు పదార్థాల ద్వారా బ్లాస్టింగ్ చేసేందుకు ఏర్పాట్లు చేశారు. అయితే ఈ సమయంలో ప్రమాదవశాత్తు బ్లాస్టింగ్ జరగడంతో బోర కొత్తయ్య అనే వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే సమీపంలోని ఆస్పత్రికి తరలించగా అప్పటికే చనిపోయినట్లు వైద్యులు ధృవీకరించారు. మరోవైపు భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని జూన్ రెండు వేల ఇరవై ఆరు నాటికి అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా పనులు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే భోగాపురం ఎయిర్పోర్టుకు అనుసంధానం చేస్తూ పదిహేను రహదారుల నిర్మాణానికి అధికారులు ప్రతిపాదించారు. ఈ విషయాన్ని వీఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ తెలిపారు. ఉత్తరాంధ్ర అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, వీఎంఆర్డీఏ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లోనూ అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు వివరించారు. ప్రతిపాదించిన పదిహేను రహదారుల్లో ఇప్పటికే మారికవలస రహదారి నిర్మాణం పూర్తయిందని వీఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ వెల్లడించారు. వచ్చే ఏడాది జూన్ నాటికి మిగతా వాటిని పూర్తి చేస్తామన్నారు. మరో నాలుగు రోజుల్లో sunitha willems తొమ్మిది నెలల నిరీక్షణకు తెర. గత తొమ్మిది నెలలుగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్న sunitha willems, బుచ్ విల్మోర్లు భూమ్మీద కాలుపెట్టే సమయం ఆసన్నమైంది. వీరి రెస్క్యూ కోసం NASA, స్పేస్ ఎక్స్ సంయుక్తంగా క్రూ మిషన్ చేపట్టిన విషయం తెలిసిందే. శనివారం తెల్లవారుజామున ఉదయం నాలుగు పాయింట్ మూడు సున్నా గంటలకు కెన్నడీ స్పేస్ సెంటర్ నుంచి బయలుదేరిన స్పేస్ ఎక్స్ ఫాల్కన్ రాకెట్ ఐఎస్ఎస్కు ఆదివారం ఉదయం చేరుకుంది. ఐఎస్ఎస్లో విజయవంతంగా డాకింగ్ పూర్తయినట్టు NASA తెలిపింది. డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్లో అమెరికా, జపాన్, రష్యాకు చెందిన నలుగురు వ్యోమగాములు Anne McClain, Nicole Ayers, Takuya Onishi, Kirill Peskov ఐఎస్ఎస్కు పంపారు. ఈ కొత్త టీంకి sunitha willems, బుచ్ విల్మోర్లు బాధ్యతలు అప్పగించి ఐఎస్ఎస్లోని పరిస్థితులు గురించి వివరించి మార్చి పంతొమ్మిదిన భూమికి తిరుగు ప్రయాణమయ్యే అవకాశం ఉందని NASA వర్గాలు వెల్లడించాయి. Thanks for watching.